Eluru జిల్లా ఏలూరులోని మార్కెట్ యార్డు హమాలీ వర్కర్స్ యూనియన్ ఆఫీసులో ఐఎఫ్టియు అనుబంధ సంఘాల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ఐఎఫ్టియు ఏలూరు నగర ఉపాధ్యక్షులు దొల్ల వీరినాయుడు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. దేశంలో సంఘటిత కార్మిక వర్గంపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్న నేపథ్యంలో తీసుకుని రావాల్సిన చట్టాలని తీసుకుని రాకుండా కార్మిక హక్కులు హరించే నాలుగు లేబర్ కోడ్లని ప్రవేశపెట్టి కార్మికుల గొంతు కోసే చట్టాలను తీసుకువచ్చిందని, ప్రధానమంత్రి మోదీ విధానాలని వ్యతిరేకంగా కార్మిక వర్గాన్ని చైతన్యం చేయాలనే నేపథ్యంలో రాజకీయ తరగతులు ఏర్పాటు చేస్తున్నట్లు తెలియజేశారు. సెప్టెంబర్ ఒకటో తేదీన ఐఎఫ్టియు అనుబంధ సంఘాల కార్మికులకి తరగతులు ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలియజేశారు. ఈ సమావేశంలో గడసాల రమణ, పండు, సింహాచలం భూపతి, జి నాగేశ్వరరావు, కోసూరు నూకరాజు, బండి నాగేశ్వరరావు, పాతల అప్పారావు, యేసుబాబు తదితరులు పాల్గొన్నారు.
జిందాబాద్ ఐఎఫ్టియు. జయప్రదం చేయండి. రేపు ఫస్ట్ తారీఖు జరిగిన ఐఎఫ్టియు రాజకీయ తరగతులను, ఐఎఫ్టియు నగర రాజకీయ తరగతులను, ఐఎఫ్టియు నగర రాజకీయ తరగతులను సెప్టెంబర్ ఫస్ట్ జరిగే ఐఎఫ్టియు రాజకీయ తరగతులను జయప్రదం చేయండి. ఫస్ట్ తారీఖు జరిగే ఐఎఫ్టియు రాజకీయ తరగతులను. ఎర్రా శ్రీనివాసరావు, ఐఎఫ్టియు నగర ప్రధాన కార్యదర్శి, ఏలూరు. ఈరోజు ఐఎఫ్టియు అనుబంధం ఉన్న కార్మిక సంఘాల ముఖ్య కార్యకర్తల సమావేశం మార్కెట్ యార్డ్లో నిర్వహించాం. ఈ సమావేశం ఉద్దేశం ఐఎఫ్టియు స్టేట్లో స్టేట్ ఐఎఫ్టియు స్టేట్ పిలుపులో భాగంగా ఐఎఫ్టియు అనుబంధ కార్మిక సంఘాల ముఖ్య కార్యకర్తల రాజకీయ తరగతులు జరపాలని ఐఎఫ్టియు పిలిపించింది. ఆ పిలుపులో భాగంగా రేపు సెప్టెంబర్ ఫస్ట్ తారీఖున ఐఎఫ్టియు అనుబంధ కార్మిక సంఘాల ముఖ్య కార్యకర్తలు రాజకీయ తరగతులు నిర్వహించబోతున్నాం. ఈ రాజకీయ తరగతుల ముఖ్య ఉద్దేశం కార్మిక వ్యతిరేక ప్రభుత్వ విధానాలు, అలాగే కార్మికుల కర్తవ్యం, ఐఎఫ్టియు పని విధానం, సమాజంలో జరుగుతున్న మార్పులు, ఇవన్నీ ఒక విశ్లేషణ చేసుకొని స్టేటు సెంట్రల్ నాయకత్వాలు ఒక క్లాసులు తీసుకొని ఐఎఫ్టియును బలోపేతం చేయడానికి ఉపయోగపడే దిశగా ఈ క్లాసులు జరుగు జరుగుతాయని చెప్పి తెలియజేస్తాను.